దీపం ఉండగానే ఇల్లు చక్కబెట్టుకోవాలి అన్న చందంగా కాంగ్రెస్ ప్రభుత్వం తూచా తప్పకుండా పాటిస్తోంది. అధికారం అండతో రాష్ట్రంలో జరిగే ప్రతి అభివృద్ధి పేరిట రాష్ట్ర ఖజానాకు కళ్లెం వేస్తోంది. ఇప్పుడు ఏకంగా వెయ్యి కోట్లకు పైగా కుంభకోణానికి తెరలేపింది. తెలంగాణ వ్యాప్తంగా యంగ్ ఇండియా స్కూల్ నిర్మాణానికి సంబంధించిన పనుల్లో ఈ స్కామ్ జరుగుతోంది. కాంగ్రెస్ ప్రభుత్వ ఖాతాలో మరో కొత్త స్కామ్ చేరింది. అదే young India integrated residential school కు సంబంధించిన టెండర్ల స్కామ్. యంగ్ ఇండియా స్కూళ్ల టెండర్లలో ఐదు శాతం వరకు అంచనాలు పెంచేందుకు అనుమతించారు. అంచనాలు పెంచిన సంస్థలకే టెండర్లు కట్టబెట్టారు. ఈ వ్యవహారంలో సర్కారు పెద్దల పాత్ర ఉన్నదని, పెద్ద మొత్తంలో కమిషన్లు ఖరారయ్యాయన్న ప్రచారం జరుగుతోంది. తెలంగాణలో డెబ్బై తొమ్మిది యంగ్ ఇండియా పాఠశాలల నిర్మాణానికి Telangana education welfare infrastructure corporation టెండర్లకు ఆహ్వానించింది. ఒక్కో స్కూల్ నిర్మాణానికి రెండు వందల కోట్ల రూపాయల వ్యయంతో అంచనాలు రూపొందించింది. అయితే మొదట టెండర్లు వేసేందుకు ఏ సంస్థలు ఆసక్తి చూపలేదు. దీంతో పర్సంటేజీలు ఖరారు చేయకపోవడంతోనే టెండర్లు దాఖలు కాలేదని ఆరోపణలొచ్చాయి. దాంతో మరోసారి టెండర్లు ఆహ్వానించారు. ఆ సమయంలో పది నుంచి పదిహేను సంస్థలు టెండర్లలో పాల్గొన్నాయి. రాష్ట్రంలోని పదిహేడు లోక్సభ నియోజకవర్గాల పరిధిలో రానున్న మూడేళ్లలో నూట ఐదు పాఠశాలలను నిర్మించాలని ప్రభుత్వం నిర్ణయించింది. ఇప్పటికే డెబ్బై తొమ్మిది పాఠశాలలకు గ్రీన్ సిగ్నల్ ఇవ్వగా అందులో డెబ్బై ఆరు పాఠశాలలకు టెండర్ల ప్రక్రియ పూర్తయింది. మరో మూడింటికి స్థలం లేకపోవడం వల్ల టెండర్ల ప్రక్రియ వరకు రాలేకపోయాయి. ఒక్కో రెసిడెన్షియల్ పాఠశాలకు మొదట్లో నూట ఇరవై ఐదు కోట్ల రూపాయలుగా అంచనా వేసినా ఆ తర్వాత మరిన్ని హంగులు కల్పించడం ద్వారా ఆ పాఠశాలలు పూర్తి చేయడానికి అయ్యే వ్యయాన్ని రెండు వందల కోట్ల రూపాయలుగా ఫైనల్ చేశారు. అంతేకాకుండా ఈ పాఠశాలల నిర్మాణానికి పదకొండు వేల ఐదు వందల కోట్లవుతాయని అంచనా వేశారు. సాధారణంగా టెండర్ ప్రక్రియలో అంచనా వ్యయం కంటే ఐదు శాతం అదనంగా వేసుకునే వెసులుబాటుంది. దీన్ని తమకు అనుకూలంగా మలుచుకున్న కాంట్రాక్టు సంస్థలు నాలుగున్నర శాతం నుంచి నాలుగు పాయింట్ తొమ్మిది ఐదు శాతం అదనంగా కోట్ చేసి టెండర్లను దక్కించుకున్నాయి. తద్వారా టెండర్ దశలోనే ఒక్కో పాఠశాలపై అదనంగా తొమ్మిది కోట్ల నుంచి పది కోట్లు అధికంగా వ్యయం కానుంది. అంటే మొత్తం నూట ఐదు పాఠశాలల నిర్మాణానికి ఎంత లేదన్నా సుమారు వెయ్యి కోట్లు అదనంగా వ్యయం అవుతుంది.
ఈ టెండర్ల పేరుతో దాదాపు వెయ్యి కోట్లకు పైగా కొల్లగొట్టేందుకు సర్కార్ పెద్దలు ప్రణాళికలు సిద్ధం చేశారన్న ఆరోపణలొస్తున్నాయి. మొదట్లో ప్రభుత్వం వీటి నిర్మాణ వ్యయం ఎనభై కోట్లుగా ప్రకటించింది. ఆ తర్వాత నూట ఇరవై ఐదు కోట్లుగా ఖరారు చేసింది. మళ్లీ మార్పు చేసి ఆ తర్వాత రెండు వందల కోట్లకు పెంచింది. అంటే ఒక్కో బడి నిర్మాణ వ్యయం డెబ్బై ఐదు కోట్లు పెరిగింది. దీంతో మొత్తం స్కూళ్ల నిర్మాణ వ్యయం ఐదు వేల ఏడు వందల కోట్లకు పెరగగా తాజా అంచనాల పెంపుతో అది మరో ఏడు వందల అరవై కోట్లు పెరగనున్నది. ఈ లెక్కన పెరిగిన అంచనాల మొత్తమే ఆరు వేల నాలుగు వందల అరవై కోట్లకు చేరింది. ఈ అంచనాల పెంపు వెనుక ముఖ్య నేత సన్నిహితుల హస్తం ఉన్నట్లు ప్రచారం జరుగుతోంది. అంతేకాకుండా కమిషన్లు కూడా ఖరారయ్యాయి అన్న ఆరోపణలొస్తున్నాయి. ఇప్పటికే ఓ కీలక నేత చక్రం తిప్పేశారని, దీంతోనే అడ్డగోలుగా అంచనాలు పెంచారని, అందువల్ల దాదాపు వెయ్యి కోట్లకు పైగా కొల్లగొట్టేందుకు రంగం సిద్ధమైందని ప్రచారం జరుగుతోంది. సీఎం రేవంత్ రెడ్డి దగ్గరున్న విద్యాశాఖను అధికార పార్టీ నేతలు అవినీతికి అక్షయ పాత్రలా మలుచుకుంటున్నారనే ఆరోపణలు కూడా వినిపిస్తున్నాయి. యంగ్ ఇండియా స్కూళ్లను ప్రభుత్వం తన సొంత నిధులతో నిర్మించడం లేదు. ఆసియా డెవలప్మెంట్ బ్యాంక్ నుంచి వేల కోట్లు అప్పు తెచ్చింది. వీటి నిర్మాణానికి ఎనిమిది వేల కోట్ల అప్పు కావాలని ప్రభుత్వం దరఖాస్తు చేయగా ఏడీబీ ప్రస్తుతానికి నాలుగు వేల రెండు వందల కోట్లు మంజూరు చేసింది. మిగతా మొత్తాన్ని కూడా అప్పుగా తెచ్చేందుకు ప్రభుత్వం యత్నిస్తోంది. రాష్ట్రానికి వచ్చే ఆదాయం తగ్గింది, నన్ను కోసుకు తిన్నా రూపాయి లేదు, అప్పు కోసం వెళ్తే దొంగలాగా చూస్తున్నారు అని పలు సందర్భాల్లో సీఎం రేవంత్ రెడ్డి వ్యాఖ్యానించారు. అలాంటప్పుడు అంతర్జాతీయ సంస్థ నుంచి అప్పు తేవాల్సిన అవసరం ఏముంది? ఈ ఆడంబరం దేనికి? ఇదంతా కమిషన్ల కోసమేననే ఆరోపణలు వినిపిస్తున్నాయి. ఈ టెండర్లలోనూ మేఘా ఇంజనీరింగ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ లిమిటెడ్ సంస్థనే పదహారు పాఠశాలలను చేజిక్కించుకుంది. బీఎస్ఆర్ తొమ్మిది పాఠశాలలు, బీపీఆర్ సంస్థ రెండు పాఠశాలలను దక్కించుకున్నట్టు తెలిసింది. ఈ ఆర్థిక సంవత్సరంలో దాదాపు రెండు వందల ఎనభై ఐదు కోట్ల మేరకు బడ్జెట్ రిలీజ్ ఆర్డర్ను జారీ చేసినా ఇంకా నిధులు విడుదల కాలేదని తెలిసింది. డెబ్బై ఆరు పాఠశాలలకు సంబంధించిన టెండర్ల ప్రక్రియ పూర్తయినా కేవలం పన్నెండు చోట్ల మాత్రమే నిర్మాణ పనులు ఇప్పుడిప్పుడే ప్రారంభమవుతున్నాయి. శేర్లింగంపల్లి, చాంద్రాయణగుట్టలో ఈ రెసిడెన్షియల్ పాఠశాలలు మంజూరైనా అక్కడ భూమి అందుబాటులో లేనందున టెండర్లు పిలవలేదని అధికార వర్గాలు చెబుతున్నాయి. మన ఊరు మనబడి పెండింగ్ బిల్లుల విడుదలలోనూ భారీ ఎత్తున పంపకాలు జరిగినట్టు ఆరోపణలున్నాయి. ప్రత్యేకంగా బడా కంపెనీల బిల్లుల చెల్లింపు విషయంలో సర్కారు పెద్దలు పెద్ద ఎత్తున కమిషన్లు పుచ్చుకున్నట్టు ప్రచారం జరుగుతోంది. మన ఊరు మనబడి కార్యక్రమానికి సంబంధించిన దాదాపు ఐదు వందల కోట్ల రూపాయల పెండింగ్ బిల్లులున్నాయి. వీటిలో బడా సంస్థలకు చెందినవి నూట పంతొమ్మిది కోట్లున్నాయి. మిగతావన్నీ చిన్న చిన్న కాంట్రాక్టర్లవే.
వీటిలో ఎక్కువ మొత్తం ఐదు లక్షల లోపు బిల్లులే ఉన్నాయి. చిన్న కాంట్రాక్టర్ల బిల్లులు చెల్లించని సర్కారు బడా కాంట్రాక్టర్లకు చెందిన నూట పంతొమ్మిది కోట్లు చెల్లించింది. ఈ బిల్లుల కోసం కొందరు పెద్దలు ఇరవై శాతం నుంచి ముప్పై శాతం కమిషన్లు పుచ్చుకున్నారన్న ఆరోపణలు వినిపిస్తున్నాయి. రెండు వేల ఇరవై ఏడు విద్యా సంవత్సరం మొదలయ్యే నాటికి కనీసం పదిహేను యంగ్ ఇండియా ఇంటిగ్రేటెడ్ రెసిడెన్షియల్ స్కూళ్లలో విద్యాభ్యాసం ప్రారంభించాలన్న ఉద్దేశంతో ఉన్నట్టు ప్రభుత్వం చెబుతోంది. అయితే అందుకు తగ్గట్టుగా నిర్మాణాల్లో వేగంగా ముందుకు వెళ్లాల్సిన అవసరం ఉంది. కానీ కమిషన్ల కోసం పాకులాడితే ఉద్దేశం నీరుగారిపోతుందని అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి.